అంటే మనం ఇప్పుడు జనరేషన్స్ ముందుకు వెళ్తున్న కొద్దీ చాలామంది ఏంటి అంటే, అరే పిల్లలకి నేను ఇప్పుడు 30+ తర్వాతనే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నేను ముందు పెళ్లి చేసుకోను. అండ్ 30+ తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఎక్కువ అంటే చాలా వెరీ తక్కువ పాసిబిలిటీస్ పిల్లలు పుట్టడానికి అని అంటూ ఉంటారు. అండ్ యాజ్ ఎ డాక్టర్గా చెప్పండి, ఎగ్జాక్ట్ ఏజ్ ఏంటి పెళ్లి చేసుకోవడానికి?
So age, right age of marriage is around 25 years for girls అండి, for girls.
Okay.
So but of course, as I said, there are so many career oriented women. Women's Day సందర్భంగా మీరు ఇంటర్వ్యూ చేసుకుంటున్నారు అండ్ దాన్ని కూడా మనం ప్రోత్సహించాలి.
అవును. ఓకే. యాహ్! కన్సిడర్ చేయాలి. ఖచ్చితంగా. అవును.
Because ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా పనిచేయాలి, ఇండిపెండెంట్ ఉండాలి. It is very important. So నేను I totally support that.
హ్మ్.
But there are options now. అంటే ఇప్పుడు 30 ఇయర్స్ తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటాను అన్న క్లారిటీ ఉన్నప్పుడు ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవచ్చు అన్న క్లారిటీ కూడా ఉండాలి. చాలామందికి తెలుసు ఆప్షన్ ఉందని, బట్ భయపడతారు. అది ప్రొసీజర్ అంటున్నారు, అనస్థీసియా అంటున్నారు, అది సేఫ్ అయినా కాదా, చాలా ఎక్స్పెన్సివ్ ఏమో. ఇప్పుడు గూగుల్ చేస్తే అది డాలర్స్లో కనిపిస్తుంది ఎగ్ ఫ్రీజింగ్ ఛార్జెస్. వెస్ట్రన్ కంట్రీలో డాలర్స్లో ఉంటుంది, అది ఎక్కువగా గూగుల్లో కనిపిస్తుంది. సో యాక్చువల్లీ అంత ఎక్స్పెన్సివ్ కాదు, it is quite affordable and it is absolutely safe and it gives you the choice. అంటే నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తల్లి అవ్వచ్చు.
హ్మ్.
So definitely it's a good possibility. But అలా కాకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి right age of marriage especially for the girls is 25 years. So zero sperm count వచ్చాక వాళ్ళ ఓన్ స్పర్మ్స్ తోటి వాళ్ళ ఓన్ జీన్స్ రావాలి అంటే డెఫినెట్లీ ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
సర్జికల్ స్పర్మ్ రిట్రీవల్ అని అంటాము.
హ్మ్.
సో బీజం నుంచి కణాలు అనేవి తీస్తాం సర్జరీ ద్వారా. ఇప్పుడు ఐవీఎఫ్ అనే పద్ధతిలో ఆడవాళ్ళకి ఎగ్స్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇచ్చి శరీరం నుంచి ఎగ్స్ తీస్తాం. అదేవిధంగా అదే టైంకి మగవాళ్ళకు కూడా బీజం నుంచి కణాలు తీసే ప్రాసెస్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో టెస్టిక్యులర్ స్పర్మ్ రిట్రీవల్ అంటాము. సో ట్రై చేయొచ్చు, కాకపోతే స్పర్మ్స్ అనేవి ఖచ్చితంగా దొరుకుతాయన్న గ్యారంటీ లేదు.
ఆప్షన్ అయితే ఉంది. ట్రై చేయొచ్చు. హ్మ్.
కణాలు ఉత్పత్తి అవుతున్నాయి, బయటికి రావడంలో ఇబ్బంది ఉంది అంటే దొరికే అవకాశం ఎక్కువ. కణాలు ఉత్పత్తిలోనే ప్రాబ్లం ఉంది అంటే తక్కువ. సో హార్మోన్ టెస్ట్, స్కాన్, బీజం సైజ్ అవన్నీ చూసుకొని ఎంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చెప్పి ప్రొసీడ్ అవ్వచ్చు. బట్ డోనర్ ఆప్షన్ కూడా మనం బ్యాకప్ కింద పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే. సో, మనం ఇప్పుడు పీరియడ్స్ అనగానే చాలామందికి ఏంటి అంటే, అమ్మో! అన్న ఫీలింగ్. అంటే చాలా మటుకు పెయిన్స్ ఉంటాయి. కొందరికి చాలా రిలీఫ్‌గా ఉంటుంది. పెయిన్స్ ఉండవు చాలా తక్కువ. అండ్ ఆ టైంలో కూడా చాలామంది ఏంటి అంటే, నాకు తొందరగా పిల్లలు కావాలి అని చెప్పేసి ఆ టైంలో కూడా సెక్స్ చేస్తూ ఉంటారు. అంటే పీరియడ్స్ టైంలో సెక్స్ చేయడము అంటే కరెక్టే అంటారా?
యా, సో పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో సెక్స్ చేసినా it's not a possibility, because ovulation టైంలో ఇంటర్ కోర్స్ ఉంటేనే pregnancy is a possibility.
హ్మ్. హ్మ్.
So ovulation జరిగిన 15 డేస్కి ఒకవేళ ప్రెగ్నెన్సీ కనుక రాకపోతే పీరియడ్ వస్తుంది. ఆ టైంలో హస్బెండ్ వైఫ్ కలిసిన స్పర్మ్స్ మనకి అవైలబిలిటీ ఎంటర్ అవుతాయి కానీ ఎగ్ అనేది ఉండదు కాబట్టి pregnancy is first of all not a possibility. అంటే త్వరగా ప్రెగ్నెన్సీ రావాలి కాబట్టి పీరియడ్ టైంలో కూడా మేము కలవాలి అనుకోవడం తప్పు, first thing.
Okay.
But for any other reason husband wife కలవాలి అంటే scientifically there's no problem. Even during periods husband wife కలిసినా ఇబ్బంది లేదు. కాకపోతే బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి హైజీన్ is the issue కాబట్టి అవాయిడ్ చేస్తే మంచిది. But as such scientifically even during menses husband wife కలిసినా పెద్ద ఇబ్బంది లేదు.